గౌరవనీయులు మహిపాల్ రెడ్డి గారి పైన ఈడీ దాడులు జరిగిన నేపథ్యంలో వారిని కలవడానికి, మాట్లాడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు కానీ, బంగారం కానీ, ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు. ఏది ఉన్నా IT రిటర్న్స్తో బాజాప్తా అన్నీ క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు. అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు అంటే కేవలం భయభ్రాంతులకు గురి చేయడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ దేశంలో IT, ED దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతూ ఉంటాయి. ఇవాళ నీట్ ప్రశ్నపత్రం లీక్ అయింది. దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్నపత్రం అంగట్లో సరుకైపోయింది. బీహార్లో, గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్నపత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ప్రశ్నపత్రాలు అమ్ముకున్న వాళ్లను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు. మరి ఆడెందుకో ఈడీ దాడులు చేయరు? డబ్బుల విషయం కనబట్టలేదా? ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు? అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కానీ, పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్లు దాడులు చేయరు? అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకు నీట్ ప్రశ్నపత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు? ఎందుకు ఈడీ IT దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు.